మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి double seven double nine seven eight nine seven double eight.
మొత్తానికి సలార్కి టికెట్ రేట్లు పెంచుకోవచ్చని రెండు తెలుగు రాష్ట్రాలు ప్రభుత్వాలు వాళ్ళకి అయితే పర్మిషన్స్ ఇచ్చాయి. salaar అయితే రిలీజ్కి సిద్ధమైంది. రేట్లు ఎలా పెంచారంటే ఏపీలో ఫార్టీ రూపీస్ అంటే ఎక్కువ హై హైక్ చేసుకోవచ్చు, తెలంగాణలో సింగిల్ స్క్రీన్కి సిక్స్టీ ఫైవ్, అదే మల్టీప్లెక్స్కి అయితే ఏపీలో హండ్రెడ్ పెంచుకోవచ్చు, ఇక్కడ కూడా వంద రూపాయలు పెంచుకోవచ్చు అని అయితే ఉంది. సో ఇట్లా చూసుకుంటే ఓవరాల్గా టికెట్ రేట్ ఎలా ఉందంటే మల్టీప్లెక్స్లో single ticket two twenty five, single స్క్రీన్లో వన్ సిక్స్టీ ఫైవ్ ఉంది, అది ఆంధ్రప్రదేశ్. ఇక తెలంగాణ విషయానికి వస్తే సింగిల్ స్క్రీన్లోనే టూ ఫిఫ్టీ త్రీ రూపీస్ ఉంది అండ్ అలాగే మల్టీప్లెక్స్లో ఫోర్ వన్ త్రీగా ఉంది. సో ఈ ధరలు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ వరకు అయితే ఉంటాయి, అంటే నెక్స్ట్ వీక్ నుంచి నెక్స్ట్ వీకెండ్ వరకు, ఈ వీకెండ్ నుంచి నెక్స్ట్ వీకెండ్ వరకు, రిలీజ్ డేట్ నుంచి నెక్స్ట్ వీకెండ్ వరకు అనుకోండి సింపుల్గా చెప్పాలి అంటే. సో మంచి పరిణామమే, చూసేవాళ్ళు ఎలాగైనా చూస్తారు. పైగా ఫోర్ ఓ క్లాక్ నుంచి మిడ్ నైట్ నుంచి కూడా బెనిఫిట్ షోలు కూడా వేసుకోమని చెప్పి కూడా అన్నారు. అండ్ చాలామంది బెనిఫిట్ షోలు ప్రదర్శిస్తూనే ఉన్నారు, మనం చూస్తున్నాం. ఈవెన్ చాలా ప్రీ బిజినెస్ ఇప్పటివరకు చాలా జరిగిందని అయితే టాక్. బెంగళూరులో కూడా చాలా టికెట్లు అమ్ముడుపోయాయి, ఓవర్సీస్లో కూడా అమ్ముడుపోయాయి ఇట్లా చెప్తున్నారు. బట్ సినిమా మీద అయితే మాత్రం హైప్ చాలా ఉంది. మీరు నిజంగా గమనించి చూస్తే కొన్ని కొన్ని ఉంటాయి ప్రచారం చేసుకోకుండా జనాల్లోకి విపరీతంగా వెళ్ళిపోయి తక్కువ ఉంటాయి. ఒకటి షాపింగ్ గురించి మాట్లాడితే డీమార్ట్. డీమార్ట్ అందరికీ ఎక్కడ పెట్టు డీమార్ట్ జనాలు వెళ్తానే ఉంటారు, దానికి ప్రచారం అక్కర్లే. ఎక్కడ కూడా వాళ్ళు హోర్డింగ్స్ వేయరు అసలు, ప్ర అసలు పేపర్ యాడ్లు ఇవ్వరు, ఏం చేయరు. డీమార్ట్ ఉందా వెళ్తారు వస్తారు అంతే, అట్లా మౌత్ పబ్లిసిటీ. సేమ్ salaar ఏంటో మరి ఒక హోర్డింగ్ లేదు, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు. మనకు జనరల్గా సినిమాకు ఉండే ప్రోటోకాల్ అంటాం చూసారా, ఆ టైప్ అనమాట ఇది. కానీ అంటే ఖచ్చితంగా ఉండాలి, పాటించాలి అన్నట్టు ఏదో ఉంటుంది. ఈ మధ్య సాంగ్ లాంచ్ ఈవెంట్లు అవుతున్నాయి, సెలబ్రిటీల ఇంటర్వ్యూలో ఒక్క సెలబ్రిటీ మొన్న ఒక ఇంటర్వ్యూ ఒకటి బయటకు వచ్చింది అంతే, ఇప్పటివరకు ఏమీ లేదు, రిలీజ్ ఈవెంట్ లేదు, భారీ ఎత్తున ఏం లేదు, చాలా సింపుల్గా రిలీజ్ అవుతుంది. కానీ బజ్ కూడా అంతకంత బాగా ఉంది. అండ్ ఎక్కడెక్కడ నుంచో ప్రభాస్ అభిమానులు హెలికాప్టర్లలో వచ్చి సెల్యూట్ చేశారు salaar, అది చూసాం మనం మొన్న. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి చేసేవి. బట్ ప్రశాంత్ నీల్ సినిమా అంటే హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుందన్న నమ్మకం అందరికీ ఉంది. ఈవెన్ ప్రభాస్ కూడా మొన్న చెప్పాడు, నా ఇరవై ఒక్క ఏళ్ళ సినీ ఇండస్ట్రీ చరిత్రలో ఇంత మంచి డైరెక్టర్ నేను చూడలేదు, ఎప్పుడెప్పుడు షూటింగ్కి పిలుస్తాడా నేనే ఆతృతగా ఎదురు చూసేవాడిని అని కూడా అన్నాడు. ప్రమోషన్ కోసం చెప్పలేదు, మనసులో ఉన్న మాటే చెప్పాడు. బట్ సినిమా అయితే నిజంగా బాగా జరుగుతుంది అనుకోవాలి. ఎందుకంటే ప్రభాస్ తెలుసు ఎట్ ఏ టైము salaar ప్రాజెక్ట్కే ఆ రాజా డీలక్స్ అలాగే ఆ స్పిరిట్ ఇంకేవేవో ఇవన్నీ లైన్లో పెట్టి ఒప్పుకున్నాడు కదా. తరచుగా అట్లా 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 ఫ్లక్చుయేషన్లో షూటింగ్లు జరుపుకుంటా ప్రశాంత్ నీల్ ఎప్పుడు పిలుస్తాడని ఎదురు చూసేవాడిని అన్నాడు. అంటే అంత బాగుంది స్క్రిప్ట్, ఆయన కూడా అంత నమ్మకం కలిగింది. అండ్ ఇది ఏ సినిమాకి రీమేక్ కాదు, అది కాదు, ఉగ్రం అంటున్నారు అండ్ దీనికి ఇంకేదో అంటున్నారు, మల్టీవర్సు హీరో యూనివర్సు ఏవో చెప్తున్నారు. బట్ ప్రశాంత్ నీల్ అయితే వాటిని ఖండించాడు, ఇప్పటివరకైతే ఏది బయట పెట్టలేదు, మనకు కూడా తెలియదు సినిమా చూసేంత వరకు. అండ్ salaar మాత్రం part one, part two, part త్రీలు వస్తూనే ఉంటాయి. Present part one ceasefire. ఈ సినిమా నిజంగా సక్సెస్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. కేజీఎఫ్ తర్వాత అది పదమూడు వందల కోట్లు వసూలు చేసింది. ప్రశాంత్ నీల్ సినిమా ఈసారి ఖచ్చితంగా రెండు వేల కోట్లే టార్గెట్ అన్నట్టుగా వస్తుంది. మరి చూద్దాం ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది. Thank you so much.